హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన నా ప్రాణం నువ్వే రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. రామ్, బాబాయ్ పిన్నికి డౌట్ రాలేదు కదా అని అడిగాడు రామ్ డౌట్గా. లేదురా, మీ పిన్నికి ఏం అనుమానం రాలేదు, సరేనా నువ్వు ఫాస్ట్గా పదా అని అన్నాడు విక్కీ. రామ్ కూడా సరే అని చెప్పి వైజాగ్ నుంచి వేరే ఊరికి స్టార్ట్ అయ్యారు. విక్కీ, రామ్ నిన్నొకటి అడుగుతా చెప్తావా అని అడిగాడు విక్కీ రామ్ని చూస్తూ. ఏంటి బాబాయ్ అని అడిగాడు రామ్ డ్రైవ్ చేస్తూనే. మైతుని ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు అని అడిగాడు విక్కీ. నేను కూడా చాలా వెయిట్ చేస్తున్నా బాబాయ్ ఆ మూమెంట్ కోసమే, కానీ దానికి ఇంకా చాలా టైం ఉంది. మైతుని పెళ్లి చేసుకునే టైంకి మన ప్రాబ్లమ్స్ అన్నీ కంప్లీట్గా తుడిచిపెట్టుకుపోవాలి. మనకి శత్రుశేషమే ఉండకుండా చూసుకుని అప్పుడు నాన్నని మామని కూర్చోబెట్టి మాట్లాడి అంగరంగ వైభవంగా మైతు మెడలో తాళి కడతాను బాబాయ్ అని అన్నాడు రామ్ ఆ మూమెంట్ని ఊహించుకుంటూ. అయితే త్వరలోనే మా భార్య బాధిత సంఘంలో కొత్త మెంబర్ యాడ్ అవుతాడన్నమాట అని అన్నాడు విక్కీ. నవ్వుకుంటూ డ్రైవ్ చేస్తున్నాడు రామ్. కొన్ని గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత వాళ్ళు వెళ్ళాల్సిన ప్లేస్కి రీచ్ అయ్యారు. బాబాయ్, డాడీ చెప్పిన ప్లేస్ ఇదే అని అన్నాడు రామ్ సీట్ బెల్ట్ తీస్తూ. అవునా, సరే పద అని దిగే టైంకి శ్రీ నుంచి కాల్ వస్తుంది. డాడీ కాల్ చేస్తున్నారు అని చెప్పి కాల్ లిఫ్ట్ చేశాడు Ram. Ram, is all okay, ప్లేస్కి రీచ్ అయ్యారా అని అడిగాడు Sri. Yes dad, right now మీరు చెప్పిన ప్లేస్కి ఇప్పుడే వచ్చాం. నాకు అతని ఫోటో అండ్ డీటెయిల్స్ పంపించండి, నేను చూసుకుంటాను అని అన్నాడు రామ్ బేస్ వాయిస్తో. Okay Ram, but be careful, Vicky జాగ్రత్త సరేనా అని అన్నాడు శ్రీ. ఎస్ డాడ్ అని చెప్పి కాల్ కట్ చేశాడు రామ్. ఏమైంది రామ్ అని అడిగాడు విక్కీ. ఏం లేదు, జస్ట్ నార్మల్గా కాల్ చేశారు అని అంటుండగానే ఒక ఫోటో అండ్ కొన్ని డీటెయిల్స్ వచ్చాయి తన ఫోన్కి. వాటి వైపు చూసి ఆ ఫోటో విక్కీకి చూపించాడు. ఇద్దరు మాస్క్ వేసుకుని అక్కడి నుంచి దిగి కొంత దూరం వెళ్ళి శ్రీ పెట్టిన ఫోటో అండ్ డీటెయిల్స్ బట్టి ఆ ఫోటోలో ఉన్న వ్యక్తిని కలిశారు. అతను, సార్ మీరు శ్రీ సార్ వాళ్ళ అబ్బాయి కదా అని అడిగాడు అతను. ఎస్ అని సమాధానం ఇచ్చాడు రామ్. అతను కొన్ని డీటెయిల్స్ ఇచ్చి, సార్ కానీ ఆ ఏరియాలోకి వెళ్ళడం చాలా ప్రమాదం సార్, ఇంకొకసారి ఆలోచించండి అని అన్నాడు అతను. మేం చూసుకుంటాం అని అన్నాడు విక్కీ. అతను చేసేది లేక డీటెయిల్స్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రామ్ అండ్ విక్కీ కూడా అక్కడి నుంచి తిరిగి కారులోకి వెళ్ళారు. కారులో కూర్చుని కొంచెం సేపు ఊపిరి పీల్చుకుని వదిలి అక్కడి నుంచి అతను ఇచ్చిన అడ్రస్కి స్టార్ట్ అయ్యారు రామ్ అండ్ విక్కీలు.
ఇక రామ్ ఇంట్లో బావా బావా అత్త బావ ఎక్కడా అని అప్పటికే 100 సార్లు అడిగింది నేత్రని. నాకేం తెలిసే, నా కొడుకు నాకన్నా నీ దగ్గరే కదా ఎక్కువ ఉంటాడు అని అంది నేత్ర వంట చేస్తూనే. పో, నేను పోయి మామని అడిగి తెలుసుకుంటాను అని చెప్పి శ్రీ రూమ్లోకి తుర్రుమంది మైతు పాప. శ్రీ ఏమో రామ్కి డీటెయిల్స్ పెట్టి కాసేపు బెడ్ మీద పడుకున్నాడు. నేత్ర వస్తుంది అనే ఆశతో మామా మామా అంటూ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చేసింది మైతు. మైతు ఏమైందిరా అంత కోపంగా ఉన్నావు పొద్దు పొద్దున్నే అని అడిగాడు శ్రీ మైతుని బెడ్ మీద కూర్చోబెట్టి. మీ ఆవిడకి నాతో ఆడుకోవడమే పని అయిపోయింది మామ అని చెప్పింది మైతు శ్రీ దగ్గర గారాలు పోతూ. ఏమైందమ్మా అని అడిగాడు శ్రీ మైతు బుగ్గలు లాగుతూ. బావ ఎక్కడికి వెళ్ళాడు అని అత్తని అడిగాను, దానికి నన్ను ఎన్నెన్ని మాటలు అంటుందో తెలుసా అని అంది మైతు పప్పి వేసి పెట్టి. అవునా, రామ్ ఎక్కడికి వెళ్ళాడో మీ అత్తకి తెలియదుమా అని అన్నాడు శ్రీ. అవునా మామ, నీకు తెలుసా బావ ఎక్కడికి వెళ్ళాడో అని అడిగింది మైతు. రా, చిన్న పని మీద వెళ్ళాడు, రేపు నైట్ లోపు వచ్చేస్తాడు అని చెప్పాడు శ్రీ. అవునా, సరే అయితే నేను ఒకసారి కాల్ చేసి మాట్లాడతా అని చెప్పింది మైథిలి ముందుకు నడుస్తూ. మైతు తల్లి, రామ్నే వీలు చూసి నీకు కాల్ చేస్తాడు, నువ్వు చెయ్యకమా అని చెప్పాడు శ్రీ. ఇంతకీ నువ్వు ఆఫీస్కి వస్తున్నావా ఈరోజు అని అడిగాడు శ్రీ. లేదు మామ, రేపటి నుంచి వస్తాను అని చెప్పి డల్గా అక్కడి నుంచి వెళ్ళిపోయింది మైథిలి. అతను చెప్పిన అడ్రస్ గూగుల్ మ్యాప్స్లో రూట్ చూసి డ్రైవ్ చేస్తూ వెళ్తున్నారు. మధ్యలో టిఫిన్ తినేసి మళ్ళీ కార్లో స్టార్ట్ అయ్యారు. అలా డ్రైవ్ చేసుకుంటూ ఇంచుమించు బీహార్ బార్డర్ దగ్గరికి రీచ్ అయ్యారు. విక్కీ, రామ్ ఇక్కడ నుంచి చాలా కేర్ఫుల్గా ఉండాలి, వాడి చుట్టూ ఎప్పుడు మనుషులు ఉంటూనే ఉంటారు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని అన్నాడు విక్కీ రామ్తో. సరే బాబాయ్ అని చెప్పి తన రివాల్వర్ తీసి బ్యాక్ పాకెట్లో పెట్టుకుని డోర్ దిగి బయటకు వచ్చాడు. విక్కీ కూడా తన రివాల్వర్ తీసుకుని బయటకు వచ్చాడు. ఇద్దరూ అక్కడే ఉన్న పెద్ద బంగ్లా లాంటి భవంతి లోపలికి వెళ్ళారు. అక్కడ ఒక పెద్ద రూమ్లో ఉన్నాడు ఒకడు. వాడిని చూడగానే ఒక్కసారిగా రక్తం సర్రున మండింది రామ్కి. వాడు ఎవడో కాదు, కొన్ని ఇయర్స్ బ్యాక్ రామ్ ఒకడిని పట్టుకుంటాడు కదా, తర్వాత శ్రీ తప్పించుకున్నాడని చెప్తాడు కదా, వాడే వీడు. రామ్ వాడిని చూడగానే రే నా కొడక అని అరుస్తూ వాడి దగ్గరికి వెళ్ళాడు. వాడి మనుషులు రామ్ మీదకి వస్తుంటే బుల్లెట్స్ ఫైర్ చేస్తూ వాళ్ళని షూట్ చేసి చంపేస్తున్నారు విక్కీ అండ్ రామ్లు కలిసి. అవతల వాడు దేవా, రే ఈ దేవత పెట్టుకుంటున్నావు, నిన్ను నేను చంపేస్తానురా అని అన్నాడు వాడు. రామ్ స్టైల్గా వెళ్ళి అక్కడే ఉన్న కుర్చీలో కూర్చొని, రే నేను మేజర్ని కాకముందే నీ చేత 3 చెరువుల నీళ్లు తాగించానురా, ఇప్పుడు నిన్ను కనీసం వదిలేదే లేదు అని అన్నాడు రామ్. వాడు వాడి రివాల్వర్ తీయబోతుంటే విక్కీ వాడి చేతి మీద షూట్ చేశాడు. వాడు కోపంగా రామ్ మీదకి వచ్చాడు. అక్కడే పక్కన ఉన్న కత్తి తీసుకుని వెళ్ళాడు.
రామ్ దేవ చేతిని పట్టుకుని విరిచేస్తూ, నీకు బుద్ధి లేదురా, లేదంటే నా కుటుంబాన్ని ఇంకా పీడిస్తూ ఉండవు అని చెప్పి బాబాయ్ అని అరిచాడు రామ్ కోపంగా. విక్కీ వెళ్ళి కారులో నుంచి కొన్ని కర్రలు తెచ్చి కుప్పలా పోసి కిరోసిన్ వేసి అగ్గిపుల్ల వెలిగించాడు. మంట ఏర్పడింది. రామ్ దేవని చూస్తూ, రే నీకు ఇదే ఆఖరి అవకాశం, అయినా నాకు తెలుసు కదా నువ్వు నోరు విప్పవు అని అని అన్నాడు రామ్. వాడు ఏం మాట్లాడకపోవడంతో రామ్ వాడి కాలర్ పట్టుకుని వెళ్ళి ఆ మంటల్లో పడేశాడు. రామ్ తెలివిగా మంటలో కాకుండా పక్కనే దానికి ఎడ్జ్లో పడేయడంతో వాడికి కాలినా కూడా పూర్తి వాడి కాలలేదు. వాడు ప్రాణభయంతో లేదు నేను చెప్తాను నేను చెప్తానని అన్నాడు. రామ్ సైడ్ స్మైల్ ఇచ్చి వాడిని పైకి లేపాడు. దేవా అంతా విన్న రామ్ అండ్ విక్కీ ఒక్కసారిగా షాక్ అయ్యారు. రామ్ కోపంగా వాడిని చూసి వాడిని ఆ మంటల్లో పడేసి వాడు పూర్తిగా కాలిపోయిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయారు రామ్ అండ్ విక్కీ. రామ్ బయటకు వచ్చి ఏం మాట్లాడకుండా సైలెంట్గా కార్ డ్రైవ్ చేస్తున్నాడు. విక్కీకి కాల్ వస్తుంది శ్రీ నుంచి. విక్కీ, రామ్ అన్నయ్య కాల్ చేస్తున్నారు, ఏం చెప్పను అని అడిగాడు రామ్ని చూస్తూ. రామ్ ఎలాంటి సమాధానం ఇవ్వకపోవడంతో కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నయ్య అని అన్నాడు విక్కీ. శ్రీ, విక్కీ వెళ్ళిన పని ఏమైంది అని అడిగాడు టెన్షన్గా. అన్నయ్య అది అది అంటూ నాంచుతూ ఉండగా రామ్ విక్కీ చేతిలో నుంచి ఫోన్ తీసుకుని, డాడ్ మాట సాల్వ్డ్, నేను మీతో వచ్చిన తర్వాత మాట్లాడతా అని చెప్పి కాల్ కట్ చేసి విక్కీ చేతిలో పెట్టాడు. విక్కీ రామ్ని చూస్తూ, రామ్ ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగాడు. తెలియదు బాబాయ్, కానీ దీనికి కారణమైన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని క్షమించే ప్రసక్తే లేదు, అది ఎవరైనా సరే అని అన్నాడు బేస్ వాయిస్తో. రామ్ వాయిస్కి ఒక్క సెకండ్ విక్కీ కూడా భయపడ్డాడు. రామ్ ఆలోచనలు ఎటు పరిగెడుతున్నాయో అతనికే అర్థం కావడం లేదు. కానీ బుర్రలో మాత్రం ఎన్నో ఆలోచనలు. వీటన్నిటితో సతమతమవుతున్న టైంలోనే కాల్ వస్తుంది మైథిలి నుంచి. మైథిలి నుంచి కాల్ వస్తున్నా కూడా రామ్లో ఎలాంటి రియాక్షన్ లేదు. మైథిలి చేసి చేసి విసుగు పుట్టి ఇక చేయడం ఆపేసింది. విక్కీకి అసలు ఏం అర్థం కావడం లేదు రామ్ మైండ్లో ఏం రన్ అవుతుంది అనేది. రామ్ కూడా అసలు ఏం మాట్లాడడం లేదు. అలా మౌనంగానే ఇంటికి చేరుకున్నారు ఇద్దరు. చెప్పిన టైం కంటే ముందే ఇంటికి వచ్చేసారు ఇద్దరు. ఆ రోజు సండే కావడంతో శ్రీ కూడా ఆఫీస్కి వెళ్ళలేదు. రామ్ రావడం చూసిన నేత్ర కోపంగా, ఎక్కడికి వెళ్ళావు రామ్, అయినా చెప్పే పని లేదా అని ఫైర్ అయింది కొడుకు మీద. సారీ అమ్మా, రియల్లీ సారీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామ్. రామ్ ఎందుకు అలా ఉన్నాడు అని ఆలోచనల్లో పడిపోయాడు శ్రీ. కొంతసేపటికి ఇంటికి వచ్చిన విక్కీ ఆద్య విక్కీని చూస్తూ, ఏంటి విక్కీ అప్పుడే వచ్చేసావు అని అడిగింది ఆద్య డౌట్గా.
అయ్యో మేడం, తప్పైపోయిందండి, వెళ్ళి ఒక వారం తర్వాత వస్తాను ఓకేనా అని అన్నాడు విక్కీ బయటకి నడుస్తూ. విక్కీ ఆద్యం చూసి నవ్వుకుంటూ ఉన్నారు ప్రణీత్, ప్రణతి, మైథిలి అండ్ నేత్రాలు. అయ్యో ఇప్పుడు నేను ఏమన్నా అని, అరే వచ్చిన డౌట్ అడగడం కూడా తప్పేనా అని మూతి తిప్పింది ఆద్య. కాదే, రాగానే అడిగావు చూడు, అది తప్పు అని అన్నాడు విక్కీ. శ్రీ కల్పించుకుని, ఏంటి మీరు పిల్లల ముందు ఇలానే కొట్టుకుంటూ ఉంటారా? తల్లి నువ్వు లోపలికి వెళ్ళు, విక్కీ కమ్ విత్ మీ అని విక్కీని లాక్కుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శ్రీ, విక్కీ అసలు అక్కడ ఏమైంది, రామ్ ఎందుకు అలా ఉన్నాడు అని అడిగాడు. శ్రీ విక్కీని చూస్తూ. విక్కీ జరిగిందంతా చెప్తాడు. మొత్తం విన్న శ్రీ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. తన కాలు కింద భూమి కంపించినట్టు అయింది. అలాగే కళ్ళు కూడా కోపంతో ఎర్రబడ్డాయి. వామ్మో, ఈ తండ్రి కొడుకులు ఇద్దరు ఒకేలా ఉన్నారు, కదిపితే చంపేసేలా ఉన్నారు కదరా బాబోయ్, పాపం వాడికి మూడింది అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విక్కీ. రామ్ వెళ్ళిన ఒక 10 మినిట్స్కి రూమ్లోకి ఎంట్రీ ఇచ్చింది మైతు పాప. మైథిలి వచ్చేసరికి అప్పుడే ఫ్రెష్ అయ్యి ఒక టవల్ నడుముకి చుట్టుకొని ఇంకో టవల్తో తడి తల రబ్ చేసుకుంటూ ఉన్నాడు రామ్. బేర్ బాడీ వెనుక నుంచి చూసిన మైతు షాక్ అయి నోరు గాలికి వదిలేసింది. అయినా కోపం డామినేట్ చేయడంతో రామ్ దగ్గరికి వెళ్ళి, ఎందుకు నా కాల్ అటెండ్ చేయలేదు అని అడిగింది కోపంగా. రామ్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు, కానీ తన కళ్ళల్లో మాత్రం ఏదో బాధ స్పష్టంగా తెలుస్తుంది. రామ్ భుజం మీద చేయి వేసి బావా అని పిలిచింది ప్రేమగా. మైథిలిని టైట్గా హగ్ చేసుకుని తన పెదాలను అందుకున్నాడు రామ్. అప్పటి వరకు లావాలా ఎగిసిన కోపం, బాధ, అన్ని ఎమోషన్స్ కూడా కన్నీళ్ళ రూపంలో బయటికి వదిలేశాడు రామ్. తడి స్పర్శ చెంపలను తాకగానే రామ్కి దూరం జరిగింది మైథిలి. బెడ్ మీద రామ్ని కూర్చోబెట్టి తన చేతిలో ఉన్న టవల్ తీసుకొని మైథిలిని రామ్ తల తుడుస్తూ, ఏమైంది బావా అని అడిగింది మైథిలి అనునయంగా. ఏం లేదు మైతు, నిన్ను ఒకటి అడుగుతాను, నాకు కరెక్ట్గా ఆన్సర్ చెప్తావా అని అడిగాడు రామ్ మైతుని తన పక్కన కూర్చోబెట్టుకొని. చెప్పు బావా, నాకు తెలిసిన విషయం అయితే ఖచ్చితంగా చెప్తాను అని అంది మైతు. నా వల్ల ఏమైనా తప్పుందా మైతు అని అడిగాడు రామ్. నీ వల్ల తప్ప? అసలు అలాంటి మాటకే నువ్వు ఆస్కారం ఇవ్వవు బావా, అయినా నీ వల్ల ఏం తప్పుంది అని అడిగింది మైతు. నేను ఎవరితో అయినా నా మీద ఇంట్రెస్ట్ వచ్చేలా ఏమైనా బిహేవ్ చేశానా అని అడిగాడు రామ్. లేదు బావా, అయినా ఏమైంది అని అడిగింది మైతు. నేను ఎప్పుడు ఏం చేసినా బాగా ఆలోచించే చేస్తాను కదా మైతు అని అడిగాడు రామ్.
అవును, ఏమైనా చేయాలి అంటే ఒకటికి 10 సార్లు ఆలోచించి చేస్తాడు నా బావ, కాదు కాదు నా మొగుడు అని చెప్పింది మైతు రామ్ బుగ్గ మీద ముద్దు పెడుతూ. Thanks మైతు అని చెప్పి తనను ఒకసారి గట్టిగా హగ్ చేసుకుని వదిలి ఒక బలమైన నిర్ణయానికి వచ్చిన వాడిలా డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి డ్రెస్అప్ అయి శ్రీ దగ్గరికి వెళ్ళాడు. మైతు కూడా ఆలోచిస్తూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏమైంది అని బావ ఎందుకు నన్ను ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు అని ఆలోచిస్తూ ఉండిపోయింది మైతు. రామ్ ఏమో డైరెక్ట్గా శ్రీ దగ్గరికి వెళ్ళాడు. Sri, Ram are you all right? నాకు మొత్తం విషయం అర్థమైందిరా, నువ్వేం చేయాలనుకుంటున్నావు అని అడిగాడు శ్రీ. రామ్ ఏదో చెప్తుంటాడు. అంతా విన్న శ్రీ షాకింగ్గా చూస్తూ ఉన్నాడు రామ్ వైపు. రామ్ మాత్రం ఎలాంటి భావం లేకుండా ఎటో చూస్తూ కూర్చున్నాడు. రామ్, ఏమైనా తేడా జరిగితే నీ లైఫ్ మొత్తం స్పాయిల్ అవుతుంది, ఆలోచించావా అని అడిగాడు శ్రీ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ. నేను అన్నింటికీ రెడీ అయ్యే ఉన్నాను నాన్న, నాకు మీకన్నా అమ్మ కన్నా మన ఫ్యామిలీ కన్నా నా లైఫ్ ఇంపార్టెంట్ కాదు అని అన్నాడు రామ్ శ్రీ వైపు కాకుండా ఎటో చూస్తూ. సరే, నీ లైఫ్ నీకు ఇంపార్టెంట్ కాదు, కానీ మైథిలి లైఫ్ సంగతి ఏంటి, ఆలోచించావా తన పరిస్థితి ఏంటో అని అడిగాడు శ్రీ కోపంగా. నీళ్లు నిండిన కళ్ళని శ్రీ కనిపించకుండా కవర్ చేసుకుంటూ, నేను ఏదో ఒకటి చేస్తాను, తన లైఫ్ స్పాయిల్ కాకుండా నేను చూసుకుంటాను. మైతుని, ప్రణతిని, ప్రణీత్ని, అమ్మని, పిన్ని, బాబాయిని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మీది నాన్న అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామ్. ఎందుకు రామ్ నీ లైఫ్ని నువ్వే స్పాయిల్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నావు? అలా జరగనివ్వను, ఈ శ్రీగా కాకుండా వేద్గానే మారతాను అని కోపంతో కళ్ళు ఎర్రబడగా తన కార్ కీస్ తీసుకుని అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు. ఇంకా ప్రణతి దగ్గర ఫాస్ట్ ఫాస్ట్గా తన రూమ్లోకి వచ్చి తిన్నది మొత్తం వాంతి చేసుకుంటూ ఉంది ప్రణతి. చాలా వికారంగా అనిపిస్తూ ఉంటే ఆకలిగా ఉన్నా కూడా ఏం తినకుండా అలా బెడ్ మీద వాలిపోయింది. త్వరగా వచ్చి మాట్లాడు వైభవ్, ఇంకా ఎక్కువ రోజులు దాచడం నా వల్ల కాదు అని అనుకుంది ప్రణతి మనసులో. అక్క అని పిలిచింది ఆద్య నేత్రని. నేత్ర ఆద్య వైపు చూస్తూ ఏంటి ఆద్య అని అడిగింది. నాకెందుకో మనసు బాగా కీడు శంకిస్తుందక్క, ఎందుకో తెలియదు, 2 రోజుల నుంచి అలానే ఉంది. మన పిల్లలకి ఏం కాదు కదక్కా అని అడిగింది దిగులుగా కంట తడిపెడుతూ. ఆద్య కళ్ళల్లో నీళ్లు చూడగానే కంగారుగా ఆద్యని దగ్గరికి తీసుకుని, అరే ఆద్య, శ్రీ ఉన్నారు, విక్కీ ఉన్నాడు, రామ్, ప్రణీత్ అందరూ ఉన్నారు కదా, ఇంకేం అవుతుంది, ఏం కాదు, నువ్వెక్కువ ఆలోచించకు, శ్రీ మీద విక్కీ మీద నమ్మకం ఉంచురా, మన ఫ్యామిలీకి ఏం కాకుండా చూసుకుంటారు వాళ్ళు అని అంది నేత్ర. ఆద్యకి మాత్రం ఎందుకో చాలా బలంగా కీడు శంకిస్తుంది. అలా చూస్తుండగానే వారం రోజులు గడిచిపోయాయి. మైథిలిని బాగా అవాయిడ్ చేస్తున్నాడు రామ్. రామ్ బిహేవియర్ అర్థం కాక చాలా డల్గా మారిపోయింది మైథిలి. మార్నింగ్ లేచి ఫాస్ట్ ఫాస్ట్గా ఆఫీస్కి వెళ్ళడం, నైట్కి ఎప్పుడో రావడం, రాగానే తినేసి పడుకుండిపోవడం, ఇదే రామ్ దినచర్యగా మారిపోయింది.
రామ్ వస్తాడు, మాట్లాడతాడు అని వెయిట్ చేస్తూ అలాగే ఒక్కోసారి అలా సోఫాలో పడుకుండిపోయేది మైథిలి. ఎప్పుడో అర్ధరాత్రి టైంకి మైతు పూర్తి నిద్రలోకి వెళ్ళిపోయింది అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత అప్పుడు మైథిలి దగ్గరికి వెళ్ళి తనని ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకొని వెళ్ళి పడుకోబెట్టి తనని అలా చూస్తూ ఉండి కొంతసేపటికి తనకి దుప్పటి కప్పి నుదుటిన ముద్దు పెట్టుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామ్. నెక్స్ట్ డే వైభవ్ వైజాగ్ రావడంతో తనని కలవడానికి రెడీ అయ్యింది ప్రణతి. రెడీ అయ్యి బయటికి వెళ్తున్న కూతుర్ని చూస్తూ ఎక్కడికి వెళ్తున్నావు చిన్ని అని అడిగింది నేత్ర. అంటే అది పెద్దమ్మ, అది అంటే ఫ్రెండ్ వచ్చింది, తనని మీట్ అవుదామని వెళ్తున్నా అని చెప్పింది కంగారుగా. అదేంటి బంగారం, ఫ్రెండ్ దగ్గరికే వెళ్తే అంతలా కంగారు పడుతున్నావు అని అడిగాడు శ్రీ. అంటే ఏం లేదు పెద్దనాన్న, పెద్దమ్మ అలా సడన్గా అడిగేసరికి ఏదో అలా అని చెప్పింది నార్మల్గా ఉండటానికి నటిస్తూ. అవునా అమ్మా, సరే అయితే నేను రానా నిన్ను డ్రాప్ చేయడానికి అని అడిగాడు శ్రీ. వద్దు పెద్దనాన్న, నేను వెళ్తాను సరేనా, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి ఫాస్ట్గా అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి వైభవ్ దగ్గరికి వెళ్ళింది ప్రణతి. ప్రణతి వెళ్ళిన ఒక 2 మినిట్స్కే అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ప్రణతిని ఫాలో అవుతూ తన వెనకే వెళ్ళాడు శ్రీ కూడా. ఇక అక్కడ అమెరికా టెక్సాస్. జాను లేచిందా ప్రియా అని అడిగాడు ప్రేమ్ టిఫిన్ తింటూ. ప్రేమ్ రెడీ అవుతుంది, ఈ ఇయర్ దానికి మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తే బాగుంటుంది కదా అని అంది ప్రియా టిఫిన్ వడ్డిస్తూ ప్రేమ్ని చూస్తూ. నీకు తెలిసిన మంచి సంబంధం ఏదైనా ఉందా ప్రియా అని అడిగాడు ప్రేమ్. ఎవరో ఎందుకు ప్రేమ్, మన రామ్ ఉన్నాడు కదా, జానుకి రామ్ అయితే పర్ఫెక్ట్ పేర్ అవుతాడు అని చెప్పింది ప్రియా. వాట్, మన రామా? నీకు తెలీదా నేత్ర అక్క శ్రీభావ మైథిలి పుట్టగానే రామ్కి మైథిలికి పెళ్లి చేయాలి అనుకున్నారు అని. ఆ ఇంట్లో ప్రతి ఒక్కరి నమ్మకం ఏంటి అంటే రామ్ బావ అండ్ మైథిలి అక్కనే మళ్ళీ ఆ ఇంట్లో పుట్టారు అని. అయినా నువ్వు ఇలా ఆలోచిస్తున్నావని నేత్ర అక్కకి కానీ బావకి కానీ తెలిస్తే కథ వేరేలా ఉంటుంది. అయినా ఒకసారి ఎప్పుడైనా రామ్ని మైతు తల్లిని చూస్తే నువ్వు ఆ మాట అనవు అని అన్నాడు ప్రేమ్ అసహనంగా. సరే దాన్ని లేపొస్తాను అని చెప్పి అక్కడి నుంచి జాను రూమ్లోకి వెళ్ళింది ప్రియా. అప్పటి వరకు స్టెప్స్ దగ్గర నక్కి వీళ్ళ మాటలు వింటూ ఉన్న జాను ప్రియా రావడం చూసి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. రూమ్లోకి వచ్చిన ప్రియా పడుకున్నట్టు యాక్ట్ చేస్తున్న కూతుర్ని చూస్తూ, చేసిన యాక్టింగ్ చాలు, నాకు తెలుసు, నేను మీ నాన్న మాట్లాడుకుంటూ ఉంటే నువ్వు వినడం నేను చూశాను అని అంది ప్రియా. మమ్మీ అంటూ ప్రియాని చుట్టేసింది జాను. జాను, నువ్వు ఏం నిర్ణయం తీసుకున్నావు, రామ్ని మర్చిపోతావా అని అడిగింది ప్రియా. మమ్మీ ఏం మాట్లాడుతున్నావు, నేను రామ్ బావని మర్చిపోవడం ఏంటి, ఆటలుగా ఉందా నీకు? నేను బావని ఎంతలా లవ్ చేస్తున్నానో నీకు తెలుసు కదా, మళ్ళీ అలా అడుగుతున్నావేంటి అని అడిగింది జాను కోపంగా. నువ్వు క్లారిటీతో ఉన్నావో లేదో అని టెస్ట్ చేసా బేబీ, ఎలా అయినా రామ్ని నీ భర్తగా నేను చేస్తా కదా అని అంది ప్రియా కన్నింగా నవ్వుతూ. నిజంగానా మమ్మీ అని అడిగింది జాను ఆశగా.
నాకు నీ సంతోషం కంటే ఏది ముఖ్యం కాదు జాను అని అంది ప్రియ నవ్వుతూ. మా మంచి mummy, you are the best mom in the world అని చెప్పింది జాను ప్రియ బుగ్గ మీద ముద్దు పెట్టి. సరే ఫాస్ట్గా రెడీ అవ్వు, నేను కిందికి వెళ్తున్నాను, డాడీకి మళ్ళీ డౌట్ వస్తుంది, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు, టిఫిన్ కూడా చల్లగా అయిపోతుంది అని చెప్పి కిందికి వెళ్ళిపోయింది ప్రియ. జాను కూడా సంబరంగా నవ్వుకుంటూ రామ్ని ఊహించుకుంటూ కాసేపు బెడ్ మీదే దొర్లి అక్కడి నుంచి వాష్రూమ్లోకి వెళ్ళింది ఫ్రెష్ అవ్వడం కోసం. ఇక అక్కడ రామ్ దగ్గర ఆ రోజు సండే కావడంతో ఇంట్లోనే స్టడీ రూమ్లో కూర్చుని ఆఫీస్ ఫైల్స్ తిరిగేస్తున్నాడు Ram. Maithili room door knock చేసింది. రామ్ డోర్ వైపు చూడగా అక్కడ మైథిలి ఉంది శారీలో. మైథుని శారీలో చూసి ఒక్కసారిగా ఫ్రీజ్ అయ్యాడు రామ్. కానీ అతి కష్టం మీద తనని తాను కంట్రోల్ చేసుకుంటూ చూపులు మైథిలి నుంచి పక్కకు తిప్పి ఏంటి మైథిలి అని అడిగాడు రామ్. అదేంటి బావా, ఎప్పుడు మైతు అనే కదా పిలుస్తావు, మరి అదేంటి కొత్తగా మైథిలి అని పిలుస్తున్నావు అని అడిగింది మైథిలి డౌట్గా రామ్ వైపు చూస్తూ. ఏం లేదు మైతు, ఊరికే అని అన్నాడు రామ్. లేదు బావా, ఈ మధ్య నీ బిహేవియర్లో చాలా తేడా కనిపిస్తుంది, ఎందుకు నా నుంచి నిన్ను నువ్వు హైడ్ చేసుకుంటున్నావు చెప్పు బావా అని అడిగింది మైథిలి రామ్ దగ్గరకు వచ్చి. మైథిలి నుంచి వస్తున్న తన బాడీ ఫ్రాగ్రెన్స్ని కంట్రోల్ తప్పుతున్నా కూడా అతి కష్టం మీద తనని తాను కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు. అప్పుడే శ్రీ నుంచి మెసేజ్ రావడంతో నేను మళ్ళీ మాట్లాడతా మైథిలి, నాకు టైం లేదు, నేను అర్జెంట్గా బయటికి వెళ్ళాలి అని అన్నాడు రామ్ తన సిస్టమ్ క్లోజ్ చేస్తూ. నీకు నాకన్నా నీ వర్క్నే ఇంపార్టెంటా బావా అని అడిగింది మైతు పాప. ఎస్ అని సమాధానం ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామ్. రామ్ నోటి నుంచి వచ్చిన సమాధానం విని అక్కడే అలా నేల మీద కూర్చుండిపోయి ఏడుస్తూ ఉంది మైథిలి. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.